మన కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ అపోజిషన్ లీడర్స్ కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సీజ్ ఫైర్ ఎందుకు చేశారు అని చెప్తున్నారు. ట్రంప్కి లొంగిపోయారు, పాకిస్తాన్కి భయపడ్డారు. ఇదే పొలిటికల్ పార్టీస్ సర్జికల్ స్ట్రైక్ జరిగినా లేకుంటే బాలాకోట్ మీద ఎయిర్ స్ట్రైక్ జరిగినా దానికి ప్రూఫ్లు అడిగారు. ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. నాకు పొద్దున ఒక ఆలోచన వచ్చిందండి. అదేంటంటే, మనకు 26/11 అటాక్ ఏదైతే పాకిస్తాన్ ముంబై మీద చేసిందో, అంటే ఇండియా మీద చేసిందో, ఆ టైంలో కాంగ్రెస్ కాకుండా బీజేపీ ప్రభుత్వం ఉంటే ఎలా ఉండేది, అలాగే ఆ బీజేపీ ప్రభుత్వంలో మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ అయి ఉంటే ఎలా ఉండేది, ఇలాంటి ఒక ఆలోచన వచ్చింది. మనకు తెలుసు, 26/11 ముంబై అటాక్ సమయంలో మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. 10 మంది పాక్ టెర్రరిస్టులు బోట్ ద్వారా ముంబై దగ్గరికి వచ్చారు. వచ్చి ముంబైలోకి ఎంటర్ అయ్యారు. అనేక ప్లేసెస్ని ముందే సెలెక్ట్ చేసుకున్నారు, వాటిని టార్గెట్ చేశారు. ఆ ఏ ఏ ప్లేసెస్ మనందరికీ తెలిసిందే. సో వీళ్లకు ఆన్లైన్ ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి పాకిస్తాన్ నుంచి సెటిలైట్ ఫోన్ల ద్వారా. వీటికి తెలిసో తెలియకో లేకుంటే కుట్రతో కొన్ని ఛానల్స్ లైవ్ ఫీడ్స్ ఇచ్చి వాళ్ళకి హెల్ప్ కూడా చేశారు, బుర్కాదత్ లాంటి వాళ్ళు. అయితే ఇక తర్వాత ఏం జరిగింది మనకు తెలుసు. 166 మంది చనిపోయారు, కొన్ని వందల మంది గాయపడ్డారు. ఇది జరిగిన తర్వాత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం చాలా స్లోగా రియాక్ట్ అయింది. మన సైనిక బలగాలు ముంబైకి రావడానికి కూడా టైం పట్టింది. వచ్చిన తర్వాత అఫ్కోర్స్ అక్కడ చాలా నేర్పుగా ఆ టెర్రరిస్టులను అందరినీ మట్టుబెట్టారు. కసబ్ అనేవాడు ప్రాణాలతో దొరికాడు. ఇది అంటే ఒకవేళ ప్రాణాలతో కనుక కసబ్ దొరకకుంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు పెద్దలు లేకుంటే ఒక ఎకో సిస్టమ్ ఈ 26/11 చేయించింది బీజేపీ ఆర్ఎస్ఎస్ అని ఒక బుక్ కూడా ఒక వారం 10 రోజులలో రెడీ అయిపోయింది. మరి అది ఎలా అయిందో నాకు తెలీదు. సో మొత్తానికి ఏంటంటే ఆ టైంలో వాళ్ళని అంతా మట్టుబెట్టిన తర్వాత కసబ్కి అఫ్ కోర్స్ ట్రయల్ ఇచ్చారు. కొన్ని సంవత్సరాలు ట్రయల్ నడిచింది, వాడిని ఉరితీశారు. ఈ టెర్రరిస్టులు అందరూ వచ్చింది పాకిస్తాన్ వాళ్ళే కదా, అదన్నీ తెలిసింది. కాల్ ఇంటర్సెప్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అప్పుడు ఏం చేసింది?
ఏమన్నా ప్రతీకారం తీర్చుకుందా? ఎవరైతే పాకిస్తాన్లో కూర్చొని ఈ టెర్రర్ అటాక్ని చేయించారో వాళ్ళ పట్ల ఏమన్నా యాక్షన్ తీసుకుందా? అప్పటికి భారతదేశానికి సంబంధించిన ఆర్మీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ చెప్పాయంట, టార్గెట్స్ మా దగ్గర ఉన్నాయి, మేము దాడులు చేస్తాము టెర్రరిస్ట్ స్థావరాల మీద ఏవైతే పాకిస్తాన్లో ఉన్నాయో దాని మీద దాడి చేస్తామంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకోలేదు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. సరే, ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే ఆపరేషన్ సింధూర్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో, మోదీ గారి నాయకత్వాన నడుస్తుందో, పహల్గామ్లో టెర్రర్ అటాక్ జరిగిన తర్వాత 26 మందిని చంపిన తర్వాత కొన్ని యాక్షన్స్ తీసుకుంది. ఏవైతే తీవ్రవాద స్థావరాలు ఉన్నాయో 9 ఇంటి మీద అటాక్ చేసింది. సో అప్పుడు పాకిస్తాన్ మళ్ళీ రెస్పాండ్ కూడా అయింది, డ్రోన్లను పంపించింది, ఒక 11 ఎయిర్ బేసెస్ని కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది ఆర్మీకి, అక్కడ లేపేశాం. సో ఇప్పుడు ఇవన్నీ నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ అపోజిషన్ లీడర్స్ కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సీజ్ ఫైర్ ఎందుకు చేశారు అని చెప్తున్నారు. ట్రంప్కి లొంగిపోయారు, పాకిస్తాన్కి భయపడ్డారు. ఇదే పొలిటికల్ పార్టీస్ సర్జికల్ స్ట్రైక్ జరిగినా లేకుంటే బాలాకోట్ మీద ఎయిర్ స్ట్రైక్ జరిగినా దానికి ప్రూఫ్లు అడిగారు. అంటే నాకు చాలా వింతగా అనిపిస్తుందండి. ఒక పక్క తీవ్రవాద దాడులు జరిగినప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ యాక్షన్ తీసుకోరు, ఇది వార్ మాంగరింగ్ అవుతుంది, నెగోషియేట్ చేద్దాము, పాకిస్తాన్తో మాట్లాడదాము అని చెప్పే వీళ్ళు డీజీఎంఓ లెవెల్లో పాజ్ ఇచ్చారు. సీజ్ ఫైర్ కూడా కాదు, పాజ్ ఇచ్చారు. యాక్చువల్గా ఆర్మీ ఏం చేసిందంటే కొన్ని సెలెక్టెడ్ టార్గెట్ని తీసుకుంది. సో 7వ తారీఖు ఆ టార్గెట్స్ ఏవైతే తీవ్రవాద స్థావరాలు ఉన్నాయో, ఎక్కడైతే టెర్రరిస్టులకు ట్రైనింగ్ ఇవ్వబడుతుందో దాన్ని అటాక్ చేశారు, అయిపోయింది. పాకిస్తాన్ రెస్పాండ్ అయిన తర్వాత, డ్రోన్లు పంపించిన తర్వాత అప్పుడు ఎయిర్ బేసెస్ని కొట్టారు, కానీ అంతకుముందు కొట్టలేదు. సో పహల్గామ్ దాడికి సమాధానం ఏంటంటే టెర్రరిస్ట్ క్యాంపులను లేపడం. అది క్లియర్ కట్గా బీజేపీ ప్రభుత్వం చెప్పింది, ఆర్మీ కూడా డిక్లేర్ చేసింది.
కానీ అంతకుముందు కొన్ని వేల మందిని చంపినా కూడా అధికారంలో ఉన్నప్పుడు రెస్పాండ్ కాని కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈరోజు ఏం అడుగుతున్నాయంటే ఎందుకు సీజ్ ఫైర్ చేశారు అని అంటున్నారు. ఇంకో పక్క ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొందరు లీడర్లు ఏమంటున్నారంటే మనము ఫైట్ చేయకూడదు, ఇంకా మనం మాట్లాడాలి, ఇండస్ వ్యాలీ ట్రీటీ ఏదైతే ఒబెన్స్లో పెట్టారో వాటర్ ఆపకూడదు అని కాంగ్రెస్ ప్రభుత్వం మరి పాలసీ ఏందో నాకు ఒక సాధారణ పౌరుడిగా నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు దాడులు జరిగి, తీవ్రవాద దాడులు జరిగి వందల మంది చంపేసినప్పుడు మీరేమో రెస్పాండ్ అవ్వరు, పాకిస్తాన్కి పనిష్మెంట్ ఇవ్వరు, టెర్రరిస్టులకి పనిష్మెంట్ ఇయ్యరు, మాట్లాడదామంటారు, అమన్కి ఆశ అంటారు. అది ఎవరితో మాట్లాడతారో క్లారిటీ లేదు. ఎందుకంటే ఒక పక్క ఆర్మీ ఉంది, ఈ ఆర్మీ ఏం చెయ్యదు, ఇది ఆర్మీ పాకిస్తాన్కి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. ఒక పక్క ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు వీళ్ళు కూడా <clears throat> టెర్రరిస్టులకు సపోర్ట్ ఇస్తారు. ఇంకో పక్క టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాళ్ళ పద్ధతి అది, దాడి చేయడము, చంపడము. మేబీ ఇది గజ్వాయి హిందూ కోసము ఇంకా దేనికోసము మనకు తెలీదు. బట్ మోస్ట్లీ ఏంటంటే ఇండియాని శత్రువుగా కన్సిడర్ చేస్తుంది పాకిస్తాన్ కాబట్టి వాళ్ళ టార్గెట్ చాలా క్లియర్ ఉంది. భారతదేశం మీద వీలన్నన్ని దాడులు చేయాలి, భారతదేశాన్ని ముక్కలు చేయాలి, ఆక్రమించుకోవాలి, జిహాద్ చేయాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి క్లారిటీ లేదు. దాడి చేయాలా అంటే దాడి చేయరు, మాట్లాడాలా అంటారా, ఎవరితో మాట్లాడాలో క్లారిటీ ఇయ్యరు. మరోపక్క బీజేపీ టెర్రరిస్ట్ల బేసెస్ని టార్గెట్ చేసి దాడి చేసి ఎయిర్ బేసెస్ని దాడి చేస్తే ఎందుకు ఆగారని అడుగుతుంది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉందంటే ఏ క్లారిటీ మనకు ఇవ్వదండి. మీరు చెయ్యరు, ఏమి చెయ్యరు, టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడరు. కనీసం పాకిస్తాన్ అనేది ఒక శత్రు దేశము, దీనికి బుద్ధి చెప్పాలి అని కూడా మాట్లాడరు. ఫ్రెండ్షిప్ చేస్తామంటారు, వాడేమో ఫ్రెండ్షిప్ చేయడు, వాడేమో అటాక్ చేస్తూ ఉంటాడు. సరే, బీజేపీ ప్రభుత్వం వచ్చింది, మోదీ గారు పిఎంగా ఓపెన్ హ్యాండ్ ఇచ్చారు ఆర్మీకి కానీ నేవీకి కానీ ఎయిర్ ఫోర్స్కి కానీ. వీళ్ళు వెళ్ళి అక్కడ టెర్రరిస్ట్లను కొట్టేస్తుంటే ఫస్ట్ ఏమో శబాష్ అంటారు, 4-5 రోజుల తర్వాత ఆపితే ఎందుకు ఆపారంటారు. ఇంకో పక్క మీరు మిజైల్స్ అన్ని కొట్టి ఇంత డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఇంత కాస్ట్లీ వెపన్స్ అన్ని ఖర్చు అయిపోతున్నాయని మళ్ళీ మీరే పక్క అంటారు. ఇంకో పక్క ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అంటారు. మీ టైంలో దాడులు జరిగినప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ జరిగిందా అని అంటే అవునండి ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ జరగచ్చు, అన్నీ కాపాడలేం కదా అని మీరే అంటారు.
సో నాకు ఎంత కన్ఫ్యూజన్లో నేనున్నాను, మరి ఈ అపోజిషన్ పార్టీస్ కూడా అంతే కన్ఫ్యూజన్లో ఉన్నాయని నాకు అనిపిస్తుంది ప్రేక్షకులు. సో దీని గురించి మీరు ఏమన్నా చెప్తారా? ఎందుకంటే వాళ్ళు చెయ్యరు, ఒక విజన్ పెట్టుకొని చేసే వాళ్ళకి తప్పులు పడుతూ ఉంటారు. అసలు ఇలాంటి పార్టీలు వాళ్ళకి రాజ్యాధికారం వస్తే ఏం చేస్తాయి? ఏమీ క్లారిటీ లేదు. ఒక క్లారిటీ ఇవ్వరు, చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయరు, వాళ్ళని వెనక్కి లాగుతుంటారు. మరో పక్క వాళ్ళు అడిగితే మీరు ఎందుకు ఆగారు అని మళ్ళీ పుష్ చేస్తూ ఉంటారు. సో నాకు తెలిసి ఒక విజన్ లేని, ఒక గోల్ లేని పొలిటికల్ పార్టీలు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో నాకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుందండి. నాకైతే స్పష్టంగా కనిపిస్తుంది. దీని గురించి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నమస్తే.